ఎప్పుడంటే సొంతగా ఎదిగాక, మన బలం పెరిగాక అప్పుడు ప్రత్యర్థిని క్లియర్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఇక మన జీవితంలో వల్ల కాదంటే చేయాలి. ఇందులో ఒక ఫార్ములా త్రిపుర ఉంది, బీజేపీ వల్ల కాలేదు ఎప్పటికీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేశారు, కాంగ్రెస్ వాళ్ళందరినీ ఏకేసి, అరే అబ్బాయిలు 27 సంవత్సరాల నుంచి మీరు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూనే ఉన్నారు, 27 ఏళ్లలో మీకు ఏనాడు కూడా కాంగ్రెస్ ఏం చేస్తుంది, కమ్యూనిస్టులతో జాతీయ స్థాయిలో టైఅప్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఫైనల్గా వచ్చేటప్పటికి మిమ్మల్ని ముందుకు పోనీదు, వెనక్కి పోనీదు, ఇసుకిస్తుంది.
హ్మ్. హ్మ్.
మీరు 27 ఏళ్ల నుంచి ప్రతిపక్షంలోనే ఉన్నారు కానీ అధికారం అనేది రుచి చూడలేదు.
హ్మ్.
దానివల్ల మీకు ప్రజల్లో వాల్యూ కూడా ఉండట్లేదు, ఎందుకంటే మీరు ఏం చేయలేరు, కమ్యూనిస్ట్ ప్రభుత్వం కాబట్టి మీకు ఏ పని అందనీయదు, వాళ్ళ కార్యకర్తల ద్వారానే చేయించుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మీరందరూ మా పార్టీకి వచ్చేయండి, మీ చేతికే పవర్ వస్తుంది అని చెప్పింది త్రిపురలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం కాంగ్రెస్లోనూ 95% మంది వచ్చి చేరిపోయారు బీజేపీలో.
హ్మ్.
వాస్తవంగా అంతకుముందు కౌన్సిలర్ సీటు కూడా ఎప్పుడు గెలవాలి త్రిపురలో.
హ్మ్.
అసలు త్రిపురలో కాషాయపు జెండా చూసిన పాపాన్ని పోలేవడు.
హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలో ఉన్నటువంటిది ఒక్కసారిగా అధికారంలోకి వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ రెండోసారి కూడా అధికారంలోకి వచ్చింది. 27 ఏళ్ళు మాణిక్ సర్కార్ పరిపాలించినటువంటిది, నిజాయితీ పరుడు, 10 బేసులు తినడు, అట్లాంటి మనిషి ప్లేస్లో వీళ్ళు వచ్చేసారు కదా, ఓ మంచి ఛాన్స్ వచ్చింది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఫార్ములా ఎందుకు అక్కడ తనకి బలం లేదు కాబట్టి.
హ్మ్.
అదే ఒరిస్సా చూడండి, బీజేడీతో పొత్తు పెట్టుకుంది, సుదీర్ఘకాలం పాటు కలిసి పనిచేశారు.
అవును.
తర్వాత నవీన్ పట్నాయక్తో విభేదాలు వచ్చి బీజేపీ ఇండివిజువల్గా పోటీ చేయడం ప్రారంభించింది.
హ్మ్.
అప్పుడు నిదానంగా ఏం చేసింది, అంతర్గతంగా వాళ్ళతో సర్దుబాటు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని నిదానంగా తొక్కుకుంటూ వెళ్ళింది అక్కడ.
హ్మ్.